యముడి యొక్క యమపాశం తగిలి శివలింగం చీలిపోయిందని మీకు తెలుసా? ప్రాచీన కాలంలో మృకండ, మరుద్మతి దంపతులకు వివాహమైన సంతానం లేక ఇద్దరు భగవంతుని అనుగ్రహం కోసం కఠిన తపస్సు చేశారు. ఒకరోజు శివుడు వారి ముందు ప్రత్యక్షమయ్యి సంతాన వరం ఇచ్చాడు. కానీ మీకు పుట్టిన సంతానంకు 16 సంవత్సరాలకు ఆయుష్షు తీరిపోతుంది అని వారితో పలికి వెళ్ళిపోయాడు. శివుడు చెప్పినట్టుగానే కొద్ది రోజులకు వారికి ఒక అందమైన బాలుడు జన్మించాడు. ఆయనకు Markandeyudu అని పేరు పెట్టారు. చిన్న వయసులోనే ఆయన శాస్త్రాలు, వేదాలు, సత్యం, ధర్మం తెలిసిన జ్ఞానవంతుడయ్యాడు. కానీ అతని ఆయుష్షు 16 సంవత్సరాలు మాత్రమే అని తన తల్లి తండ్రి ఎప్పుడూ బాధపడేవారు. వయసు పెరుగుతున్న కొద్దీ భగవంతుని పట్ల అతని భక్తి పెరిగిపోయింది. రోజు ఉదయం, సాయంత్రం శివలింగాన్ని ఆరాధిస్తూ ఓం నమఃశివాయ అని మంత్రం జపించేవాడు. తన 16వ జన్మదినం దగ్గర పడింది. తన తల్లిదండ్రులు ఎంతో బాధపడ్డారు. మా బిడ్డ ఇప్పుడు మాకు దూరమవుతాడు అని ఏడుస్తూ ఉండగా Markandeyudu వారిని ఓదార్చాడు. అమ్మా, నాన్న, మీరు ఎందుకు భయపడుతున్నారు? శివుడే నా రక్షకుడు. ఆయనను స్మరించే వారిని ఎప్పుడూ యముడు తాకలేడు అని అన్నాడు. Markandeyudu శివాలయంలోనికి వెళ్ళి శివలింగాన్ని కౌగలించుకొని భక్తిగా జపం ప్రారంభించాడు. ఆ సమయంలో యమధర్మరాజు తన దూతలతో వచ్చాడు. మార్కండేయ, నీ ఆయుష్షు పూర్తి అయింది. నీ ప్రాణం తీసుకోవాలి అని అన్నాడు. Markandeyudu శివలింగాన్ని గట్టిగా పట్టుకొని ఓం నమఃశివాయ అంటూ ప్రార్థించాడు. అప్పుడు యముడు పాశం విసరగా అది శివలింగాన్ని తాకింది. వెంటనే శివలింగం రెండు భాగాలుగా చీలి స్వయంగా మహాదేవుడు బయటకు వచ్చాడు. మహాదేవుడు కోపంతో తన త్రిశూలం తీసి యముణ్ణి పడగొట్టాడు. నా భక్తుని ప్రాణం తీయడానికి నీకు అధికారం లేదు. Markandeyudu నా నిత్య భక్తుడు. ఇతనికి మరణం ఉండదు అని పలికాడు. యముడికి మళ్ళీ తిరిగి జీవితాన్ని ప్రసాదించి తన భక్తుని ప్రాణాన్ని రక్షించాడు. మార్కండేయుడికి అమరత్వం ఇచ్చాడు. అప్పటి నుండి Markandeyudu మహామార్కండేయుడిగా ప్రసిద్ధి చెందాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.